Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభమైన అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోహిణి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు నక్షత్రాల్లో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాల్లో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు రోహిణి నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. రోహిణి నక్షత్రానికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుణ్ణి మనిషి యొక్క మనసుకి అధిపతిగా చెప్పారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు పొడవైన ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. మత సంబంధమైన ఆచారాలను విపరీతమైన శ్రద్ధతో ఆచరించేవారుగా, తెలివి గలవారుగా, సామర్థ్యం కలవారుగా, చిన్న పాదాలు కలవారిగా, క్రూరమైన కార్యాలకు సిద్ధపడేవారుగా, శృంగారపరమైన బలహీనత కలవారుగా ఉంటారు. అయితే ఉన్నతమైన మనస్తత్వం గలవారు అవుతారు. సౌందర్యోపాసకులై ధన కనక వస్తు సంపదలను కూడబెడతారు. తగిన బ్యాంకు బ్యాలెన్స్ను కలిగి ఉంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. బ్యాంకు ఉద్యోగాలయందు ఆసక్తి కలిగి ఉండి స్టాక్ మార్కెట్ల ఏజెంట్లుగా పనిచేస్తారు. వీరు ఆడంబరంగా జీవించటానికి ఇష్టపడతారు. రచనలు, కళలయందు ఆసక్తిని కలిగి కొన్ని కళలయందు ప్రవేశం కలిగి ఉంటారు. విలాసవంతంగా జీవించటంలో ఆసక్తిని కలిగి అలంకార ప్రియులై ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కోరుకుంటారు. వీరికి భావుకత ఎక్కువ, అలాగే పట్టుదల కలిగి ఉంటారు. వీరు భోజన ప్రియులుగా అతిథి సత్కారాల పట్ల మక్కువను కలిగి ఉంటారు. స్త్రీలను ఆకర్షిస్తారు. వీరికి కల్పనాశక్తి అధికం. ఆర్థికపరమైన విషయాల్లో విశేషమైన పరిజ్ఞానం కలిగి ఉంటారు.
వీరికి వంటలంటే మిక్కిలి ఆసక్తి కలిగి ఉంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. ఇతరులకు స్ఫూర్తిని నింపుతారు. ఇతరుల మనోభావాలను గుర్తించే ప్రజ్ఞను కలిగి ఉంటారు. సౌందర్యోపాసన చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాల యందు లాభాలను ఆర్జిస్తారు. జీవితంలో మొదట్లో కష్టాలు, పిమ్మట సుఖమయ జీవితాన్ని గడుపుతారు. వీరికి శృంగారం పట్ల ఆసక్తి మెండు. పొగడ్తలంటే వీరికి గిట్టదు. జ్ఞాన సముపార్జన చేస్తారు. వీరు సాహస కార్యాలు చేయటంలో ముందు వరుసలో ఉంటారు. చరిత్ర పట్ల ప్రత్యేక ఆసక్తి కలిగి ఉంటారు. సమాజంలో నాయకులుగా చలామణి అవుతారు. స్త్రీలను ఆకర్షించటంలో నిష్ణాతులై ఉంటారు. వ్యవహారంలో వాస్తవికతను కలిగి ఉంటారు. వర్తమానంలో జీవిస్తారు. జాతకులు రచయితలుగా కొందరు, నాయకత్వం వహించే రంగాల్లో కొందరు, వైద్యులుగా కొందరు స్థిరపడతారు. ఈ జాతకులు వర్తమానం కంటే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు అంతర్ముఖంగా ఉండి అంతరంగిక సౌందర్యాన్ని ఆరాధిస్తారు. అంతేకాకుండా జాతకుడు లేదా జాతకురాలి యొక్క తల్లికి చంద్రగ్రహం అధిపతిగా ఉంటుంది. జాతకంలో చంద్రగ్రహం బలమైన స్థితిలో ఉన్నప్పుడు, అంటే పున్నమి చంద్రుడు, కర్కాటక వృషభ రాశుల్లో ఉన్న చంద్రుడు జాతకులకు ఆరోగ్యపరమైన మనస్తత్వం, ప్రేమను పంచే తల్లి ఉండటం జరుగుతుంది. ఇక జాతక చక్రంలో ఈ జన్మలో చంద్రుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆ జాతకులకు తల్లి ప్రేమ లభించకపోవటం, మానసికపరమైన సమస్యలు లేదా వ్యాధులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, దాంపత్య జీవితం కష్టాలతో నిండి ఉండటం లాంటివి జరుగుతాయి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా రోహిణీ నక్షత్ర 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మలు తెలుసుకుని చివరిలో రోహిణీ నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి కుజుడు. ఈ గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. జాతక చక్రంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు జాతకుడు లేదా జాతకురాలు పొడవుగా ప్రకాశవంతంగా ఉండే శిరోజాలు కలవారుగా ఉంటారు. ధైర్యవంతులు, దయలేని వారు, శత్రువులపై విరోచితంగా పోరాడేవారు, అదృష్టవంతులుగా ఉంటారు. గర్వం కలవారు అవుతారు. చొరవ, సాహసం, పట్టుదల గల వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను ఎదిరించి నిలబడగలిగే ధైర్యాన్ని అపరిమితంగా కలిగి ఉంటారు. వీరిలో మంచి ఓర్పు కూడా ఉంటుందని చెప్పక తప్పదు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో కుజగ్రహం బలహీన స్థితిలో అంటే చెడు స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు తొందరపాటుతనం, బుద్ధిహీనత వల్ల నష్టపోవటం, విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. రెండవ పాదానికి అధిపతి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు పొడవుగా బలిష్టమైన శరీరం గలవారు, విజయాలను ఇష్టపడేవారు, మంచి స్వభావం కలవారు, విజయాలను సాధించేవారు అవుతారు. తమ జీవితంలో కావలసినన్ని సుఖ సౌఖ్యాలను సమృద్ధిగా పొందుతారు. భౌతికమైన అన్ని సంపదలు వీళ్ళకి లభిస్తాయి. కొన్ని జాతకాలలో ఈ జన్మలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాల కోసం తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. మూడో పాదానికి అధిపతి బుధగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటాడు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావంతులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగల ఉపన్యాసకులుగా, రచయితలుగా, విద్యావంతులుగా, గణిత శాస్త్రంలో పండితులుగా, గొప్ప అనువాదకులు అవుతారు. కొన్ని జాతకాలలో ఈ జన్మలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాటు నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. నాలుగో పాదానికి అధిపతి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడిని మనిషి యొక్క మనసుకి అధిపతిగా చెప్పారు. అంతేకాకుండా జాతకుడు లేదా జాతకురాలి యొక్క తల్లికి చంద్రగ్రహం అధిపతిగా ఉంటుంది. జాతకంలో చంద్రగ్రహం బలమైన స్థితిలో ఉన్నప్పుడు, అంటే పున్నమి చంద్రుడు, కర్కాటక వృషభ రాశుల్లో ఉన్న చంద్రుడు జాతకులకు ఆరోగ్యకరమైన మనస్తత్వం, ప్రేమను పంచే తల్లి ఉండటం జరుగుతుంది. ఇక జాతక చక్రంలో ఈ జన్మలో చంద్రుడు బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆ జాతకులకు తల్లి ప్రేమ లభించకపోవటం, మానసిక పరమైన సమస్యలు లేదా వ్యాధులు రావటం, మనశ్శాంతి లేకపోవటం, దాంపత్య జీవితం కష్టాలతో నిండి ఉండటం జరుగుతాయని చెప్పవచ్చు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రోహిణి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. అతడు లేక ఆమె గత జన్మలో ఒక పెద్ద కుటుంబానికి తండ్రిగా కానీ, తల్లిగా కానీ, ఒక నావికునిగా కానీ జీవించినట్లుగా గుర్తించాలి. వారి కుటుంబంలోని తల్లిని, తండ్రిని, తోబుట్టువుని, వారి సోదర సమానమైన స్త్రీలను మనస్సుని గాయపరిచి నావికులను మానసికంగా హింసించిన వారు ప్రసవం అవుతున్నప్పుడు కానీ, నీళ్లలో మునిగిపోవటం వల్ల కానీ ఆ వ్యక్తి గత జన్మలో మరణించినట్టుగా గుర్తించాలి. ఈ జన్మలో వీరికి కుటుంబం అన్నా, వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది. వారి కోసం త్యాగం చేస్తారు.
కానీ వారు వీరి త్యాగాన్ని గుర్తించరు. అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది. అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు వీరికి పడవు. వీరి మనసుకు సంబంధించి కానీ, వీరి గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కానీ, భర్త వల్ల కానీ, పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురి అవుతారు. ఈ జన్మలో వీరు ఎప్పుడూ ఏదో ఒక అంతుపట్టని మానసిక వేదనకు గురి అవుతారు. ఈ నక్షత్రాన్ని చంద్రగ్రహం పరిపాలిస్తుంది. స్త్రీలు సర్వ ఋతు సంబంధ దోషాలు చంద్రుని వల్లనే జరుగుతాయి. నిద్ర, కలలు, మైమరుపు, అతిగా నమ్ముట, మోసపోవుట, తల్లి చెల్లికి సంబంధించిన సంబంధాలు, ద్రవ పదార్థ సంబంధ సర్వ వ్యాపారాలు చంద్రుని మూలంగానే జరుగుతాయి. రాతి వంటి నాతి మనసునైనా కోతి వలె గంతులు వేయించే తత్వం చంద్రునిది. సర్వ మానసిక అవస్థలకు చంద్రగ్రహం కారణమవటం వల్ల వీరు చంద్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. బ్రహ్మదేవుడు ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి యజ్ఞం చేసి సర్వాభిష్టాలను పొందాడని శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషులు చంద్రుణ్ణి ఆరాధించి నివారణను పొందవచ్చు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.